హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి పైపింగ్ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది ఇక్కడైతే చూపించబోతున్నానండి. ఒక్క ఇంచు కూడా వేస్ట్ అవ్వకుండా ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది ఇక్కడైతే చూడండి. ఇక్కడైతే వన్ మీటర్ తీసుకున్నానండి. వన్ మీటర్ క్లాత్ తీసుకొని ఇక్కడ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వేసాను కదండి. నేను ఎలాగైతే వేసానో ఇక్కడ కోన్ షేప్లో వేసాను కదండి. కోన్ షేప్లో వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ముక్క ఉంది కదా, దీన్ని తీసేసేయండి. ఇదేంటంటే చేతులకి వస్తుంది అనమాట. స్ట్రేట్ పీస్ కాబట్టి చేతులకు వేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా కోన్ షేప్లో వేసాను కదండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఓపెన్ చేసేసి బాగా చూడండి నేను ఎట్లా వేస్తున్నానో మీరు కూడా ఫోల్డింగ్ అట్లనే వేసుకుంటే ఒక్క ఇంచు కూడా అసలు పోకుండా మనకి క్రాస్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇక్కడ అయితే ఇలా మడత పెట్టుకున్నాను కదండి. మళ్ళీ ఇటు సైడు ఇంకో మడత పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదండి, ఇటు సైడ్ ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇదిగో మార్క్ పీస్ తోటి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మధ్యలో ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేసి ఇప్పుడే మీరు బాగా చూడాలండి. ఇదిగోండి మనం మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడికి దీన్ని ఇట్లా పెట్టేసేయండి. రెండు సైడ్లు పెట్టేసిన తర్వాత ఈ రెండిట్లని ఇట్లా పట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి దీనిపైన. ఇదిగోండి మీకు అర్థమైంది కదా. ఇట్లా రెండు పట్టేసుకొని ఇక్కడ కుట్టు వేసేస్తున్నాను. చాలామంది ఏంటంటే నేను పైపింగ్ వేసేటప్పుడు అడుగుతున్నారు, మీరు పైపింగ్ కుట్టట్లేదు కదా, డైరెక్ట్ ఎలా వేస్తున్నారు మీరు అనేసి అడుగుతున్నారు కదండి. నేనైతే ఇలా కుట్టేసుకొని రెడీ చేసేసుకుంటాను అనమాట. థ్రెడ్ పెట్టేసి ఎక్కువ మోతాదులో రెడీ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి నాకు బ్లౌజ్ కుట్టేటప్పుడు అంత మళ్ళా క్లాత్ని కట్ చేయాలి అలా ఏముండదండి. అది ఎంత కావాలంత నేను రెడీ చేసి పెట్టి పెట్టుకుంటాను కాబట్టి దాంట్లో నుంచి వేసేస్తాను. ఇదిగోండి ఇంకో సైడ్ని మళ్ళీ ఇలా పెట్టేసి ఇప్పుడు ఈ రెండు సైడ్లు కూడా ఇలా బంధించేయండి. ఆల్రెడీ ఒక సైడ్ బంధించేసాం కదా, ఇంకో ఇటు సైడ్ కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇది మీరు ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. స్కిప్ చేశారంటే మళ్ళీ మిస్ అయిపోతారు. ఇదిగోండి రెండు సైడ్లు అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఎలా వచ్చింది, ఒక బ్యాగ్ లాగా అయితే రెడీ అయింది ఇది. ఇప్పుడు ఇంకొక సైడ్ వచ్చేసి దాన్ని కూడా మనం మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ వేసేసేయండి. ఇంక ఫోల్డ్ వేసిన తర్వాత అదేంటంటే ఇంకా మనం స్టిచ్చింగ్ వేయని అవసరం లేదండి. ఇలా ఫోల్డ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఎటైనా పర్లేదు మధ్యలోకి మడత పెట్టేసుకోండి. ఇటే మడత పెట్టాలని ఏం లేదు, ఇటు సైడ్ నుంచి కూడా అటు సైడ్ మడత పెట్టచ్చు. ఇదిగోండి నేనైతే ఇట్లా మడత పెట్టాను కదా. ఇప్పుడు దీన్ని ఇంకొక మడత వేస్తున్నాను. మీకు ఇంత ముక్కు కూడా వేస్ట్ అవ్వదండి అసలు. ఇదైతే వన్ మీటర్ తీసుకున్నాను, టూ మీటర్స్ కూడా మనం ఇలానే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు మిషన్ని పెద్ద కుట్టు పెట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టేసి కుట్టు అయితే వేసేస్తున్నాను.
ఈ పెద్ద కుట్టు ఎందుకని చెప్పానంటే ఇది మనం కట్ చేసుకునేటప్పుడు తీసేస్తామన్నమాట, అందుకనేసి పెద్ద కుట్టు పెట్టుకోమన్నాను. అదే లోపల వేసాం కదండి కుట్లు, అవైతే మాత్రం చిన్న కుట్లే ఉంచుకోండి. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి పైపింగ్ క్లాత్ ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చివరన చిన్న ముక్క తీసేద్దాం. ఫోల్డింగ్ మీద ఉంది కదండి, దీన్ని అయితే తీసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత కావాలి, ఒకటి ఒకటి నుంచి ఒకటి పావు ఒకటిన్నర వాళ్ళ వాళ్ళ పైపింగ్ బట్టి వేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను వచ్చేసి ఒకటి పావు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇదిగోండి అన్నీ కూడా ఇలా కట్ చేసే కట్ చేసేసుకుంటాను నేను. ఈ ముక్కలన్నీ కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు పెద్ద కుట్టు అని చెప్పాను కదండి, ఇదిగోండి తీసేస్తాం అనమాట ఇలాగా. ఇదిగో చూస్తున్నారా, లోపల చిన్న కుట్టుతో వేసుకున్నాం కదా, క్రాస్కి క్రాస్ ఎలా జాయిన్ చేస్తామో సేమ్ అట్లనే వచ్చేసింది అనమాట. ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తీసేసేయండి. మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే క్రాస్ పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అదే మనం క్లాత్ని అస్తమానం కట్ చేసుకోవాలంటే చాలా విసుగు అనిపిస్తుంది కదండి. ఇది మంచి ఐడియా అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు అయితే ఉపయోగపడుతుందండి ఎవరికైతే తెలియదో వాళ్ళకి. ఇదిగోండి ఇలా క్రాస్కి క్రాస్ జాయింట్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా నేను కొంచెం ఎక్కువ మోతాదులో కట్ చేసేసుకొని థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అనేది కుట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా బ్లౌజ్ కుట్టాలనుకున్నప్పుడు మనం ఎలాగో ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కదండి, దానికైతే ఉపయోగపడుతుంది అనమాట. మళ్ళీ మీరు పైనుంచి పైపింగ్ వేయాలంటే మళ్ళీ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుందన్నమాట. ఎవరికైతే టైలరింగ్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకైతే చేరుతుంది. అందుకనేసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ పెట్టేస్తున్నాను. థ్రెడ్ పెట్టేసి ఇదిగోండి మధ్యలోకి పెట్టేసి థ్రెడ్ని మధ్యలో పెట్టేసి ఇంకో చూడండి ఎంత నేను రెడీ చేసి పెట్టుకుంటాను ఒక్కోసారి. ఇదంతా కూడా మన ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఎంత కావాలో అంత తీసుకోవాలి. అదే పై పైన వేసుకునే దానికైతే కొత్త వాళ్ళు ఒక టూ ఇంచెస్ వరకు తీసుకోండి, లేదంటే వాళ్ళకి చిన్నగా ఉండేసరికి సరిపోదనమాట. అదేంటంటే కుట్టేసిన తర్వాత లోపలికి పెట్టాక మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసి పైన కుట్టేస్తాం కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చివరికి అంటే మనం పాదం ఏంటంటే ఈ పాదం మీకు నార్మల్ పాదం లాగా అనిపిస్తుంది కానీ నార్మల్ పాదం కాదండి. ఇటు సైడ్ అటు సైడ్ థ్రెడ్ పైపింగ్ కుట్టుకునే విధంగా ఉందన్నమాట ఈ పాదం. నేను లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. మీరు ఆ లింక్ మీద నొక్కితే డైరెక్ట్ యాప్లోకి వెళ్ళిపోతారు, దాని నుంచి మీరు కొనుక్కోవచ్చు అనమాట.
ఇదిగోండి థ్రెడ్ పక్కనే మనం కుట్టు అనేది పడుతుంది. ఇలానే మొత్తం అంతా కూడా నేను కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదండి పీసు, అది ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఇదిగోండి ఇలా రెడీ అయిపోయిన తర్వాత నీట్గా రెడీ అయిపోయింది కదండి. చివరికంటే పైపింగ్ చక్కగా ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగతాదైతే కట్ చేసేస్తున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఏంటంటే మనం లైనింగ్ పట్టుకున్నప్పుడు లైనింగ్ని హాఫ్ ఇంచ్ పట్టుకుంటాం కదండి, ఇంకా దీనికి కూడా హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది అనమాట సమానంగా. ఇలా కట్ చేసేసుకొని అంతా కూడా నేను ఒక మనకి ఒక రోల్ ఉంటుంది కదండి దారాలు ఏదైనా బండిలో, దాన్ని చుట్టేసి పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి లైనింగ్ పెట్టినప్పుడు సేమ్ ఇలానే థ్రెడ్ లోపలికి ఉండేటట్టు పెట్టుకొని మెయిన్ క్లాత్ వేసి తిప్పినప్పుడు మనకి ఇలా పైకి వస్తుంది అనమాట పైపింగ్. చూస్తున్నారా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా థ్రెడ్ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.